Hi friends, welcome to our channel. చూడొచ్చు ఇక్కడ హౌజెస్, ఇవన్నీ హౌజెస్. ఇది వచ్చేసి హైవే. హైవే కానుకొని ఇండ్ల పక్కన open plots కోసం ఎదురు చూస్తున్నారా? చూడొచ్చు. ఈ హైవే కానుకొని హౌజెస్, హౌజెస్ వెనకాల open plots అనేవి ఈరోజు కవర్ చేస్తున్నాం మనం. ఇది వచ్చేసి హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే. ఇది చూడొచ్చు. ఇందాక మనం అక్కడ నుంచి చూసాం ఈ హౌజెస్. అండ్ ఈ హౌజెస్ పక్క నుంచి మనం ఇప్పుడు open plot venture అనేది కవర్ చేస్తున్నాము. హౌజెస్కి పక్కన హైవేకి దగ్గరలో సేఫ్గా, సెక్యూర్గా, హై రిటర్న్స్ ఇచ్చే ఒక పర్ఫెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లేస్ కోసం సర్చింగ్లో ఉన్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీ బడ్జెట్కి మ్యాచ్ అయ్యే డెవలప్మెంట్ ఉన్న ఫ్యూచర్లో డబల్ ట్రిపుల్ అయ్యే లొకేషన్ ఇది. చూడొచ్చు, ఇది ప్రాజెక్ట్ ఎంట్రన్స్. ఇవన్నీ హౌజెస్ చూడొచ్చు మీరు. ఈ హౌజెస్ని ఆనుకొని అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. HMDA RERA approved project ఇది. చూడొచ్చు, ఇవన్నీ హౌజెస్ వెంచర్ పక్కన. ఇది ఒక ప్రీమియం HMDA project, surrounding హౌజెస్తోని హైవేకి దగ్గరగా. వీడియోని పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఎందుకు ప్రీమియం ప్రాజెక్ట్ అనేది చెప్తున్నాను వీడియోలో. చూడొచ్చు, 360 డిగ్రీస్ యాంగిల్స్లో చూసుకుంటే హౌజెస్ అనేవి ఉంటాయి మన ప్రాజెక్ట్కి. చూడొచ్చు, ఫ్రంట్ సైడ్, ఇందాక రైట్ హ్యాండ్ సైడ్ చూసాము, ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్. అన్ని హౌజెసే ఉంటాయి మనకు. 360 డిగ్రీస్లో హౌజెస్ ఉన్నాయి. నేషనల్ హైవేకి, ఓల్డ్ బెంగళూరు హైవేకి అండ్ న్యూ బెంగళూరు హైవేకి రెండింటికి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. ఫ్రెండ్స్, లొకేషన్ వచ్చేసి Shadnagar, Chatanpally, close to Hyderabad Bengaluru national highway, surrounding with houses. ఈ వెంచర్ గురించి చెప్పాలంటే ఇది ఒక 100% legal, clear title, HMDA RERA approved project, spot registration ఉన్న project, ready to construction. Once development complete కాగానే విత్ ఇన్ 3 to 4 మంత్స్లో కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. చూడొచ్చు మీరు, సరౌండింగ్ ప్రతి చోట కన్స్ట్రక్షన్ ఉన్నాయి. ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో మీ ప్రాపర్టీ వాల్యూ మ్యాసివ్ గ్రో అయ్యే అవకాశాలు ఉన్నాయి. Major landmarks around project: Shamshabad International Airport just 25 మినిట్స్లో రీచ్ అవ్వచ్చు. Microsoft data center just 10 minutes, LV Prasad Eye Institute, Natco Pharma, Johnson and Johnson near Shadnagar bus stand, 2 kilometer distance to Shadnagar railway station, walkable distance to national highway, international schools, colleges, upcoming RRR, surrounding houses and fully residential area ఇది. కనెక్టివిటీ విషయంలో షాద్నగర్ Hyderabad టాప్ ర్యాంకింగ్లో ఉంది. మన ప్రాజెక్ట్ హైవేకి దగ్గర ఉండడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది. బెంగళూరు హైవే అనేది 6 lines road expansion work జరుగుతుంది. మీ బడ్జెట్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే ప్లాట్స్ రెడీగా ఉన్నాయి. ఇది మీ ఫ్యామిలీకి, మీ ఫ్యూచర్కి ఒక వాల్యుబుల్ లైఫ్ అసెట్ అవుతుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
Thanks for watching the video. Please like, share and subscribe. Thank you.